నమస్తే, welcome to our channel sr9tvtelugu. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me. Konaseema Ambedkar జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గ అసెంబ్లీ నియోజకవర్గ ఎమ్మెల్యే వాసంశెట్టి సుభాష్ గారు బీసీ సామాజిక వర్గము, ముఖ్యంగా settibalija సామాజిక వర్గంలో ఒక సామాన్యమైనటువంటి మధ్యతరగతి కుటుంబంలో జన్మించి ఉన్నత విద్యను అభ్యసించి రాజకీయంగా, సామాజికంగా ప్రజల యొక్క అభిమానాలను అనతి కాలంలోనే ప్రజల యొక్క అభిమానాలను గెలుచుకున్నటువంటి వాసంశెట్టి సుభాష్ గారు ఒక మాస్ లీడర్గా ఎదిగారు. ఈయన రాజకీయ లక్షణాలను, లీడర్షిప్ క్వాలిటీస్ను గుర్తించినటువంటి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గౌరవశ్రీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu నాయుడు గారు రామచంద్రాపురం అసెంబ్లీ నియోజకవర్గ ఎమ్మెల్యేగా టికెట్ ఇచ్చి పోటీ చేయించారు. ప్రజల యొక్క అభిమానం కలిగినటువంటి వాసంశెట్టి సుభాష్ గారు అపూర్వమైన అఖండ విజయంతో ఎమ్మెల్యేగా గెలుపొందడం జరిగింది. అదే సందర్భంలో నారా chandrababu నాయుడు గారు వాసంశెట్టి సుభాష్ గారు మొట్టమొదటిగా ఎమ్మెల్యేగా ఎన్నికైనప్పటికీ ఆయనకున్నటువంటి తెలివితేటలు, రాజకీయ స్పృహ, సామాజిక సేవ చేయాలని ఆయన ఆలోచన విధానాలను గుర్తించినటువంటి ముఖ్యమంత్రి గౌరవ chandrababu నాయుడు గారు కార్మిక శాఖ మంత్రిగా బాధ్యతలను అప్పగించారు, తమ మంత్రివర్గంలోకి తీసుకున్నారు. ఆయన వాసంశెట్టి సుభాష్ గారు కార్మిక శాఖ మంత్రిగా బాధ్యతలను స్వీకరించిన సందర్భంగా హైదరాబాద్ జంట నగరాల yfca అధ్యక్షులు దంపనపోయిన శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఆయనను సన్మానించారు. విజయవాడ నగరం హోటల్ రెడ్ ఫాక్స్లో హైదరాబాద్ yfca జంట నగరాల అధ్యక్షులు దంపనబోయిన శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మంత్రి వాసంశెట్టి సుభాష్ గారిని మర్యాదపూర్వకంగా కలిసి సాలువాతో సన్మానించి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి వాసంశెట్టి సుభాష్ గారు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో settibalija కులస్తుల సంక్షేమానికి కృషి చేస్తానని తెలిపారు. మీ అందరి ఆశీర్వాదంతోనే తనకు మంత్రి పదవి వచ్చిందని కులస్తులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పారు. తెలంగాణ రాష్ట్రంలో settibalija కులస్తులను బీసీబీ నుండి ఓసీ జాబితాలకు చేర్చడం వల్ల తమ కులస్తులకు అన్ని విధాలుగా తీరని అన్యాయం జరుగుతుందని అన్నారు. బీసీబీలోకి చేర్చే విధంగా తన వంతు కృషి చేస్తానని మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారు హామీ ఇచ్చారు. ఆయనను సన్మానించిన సభ్యులలో yfca జంట నగరాల అధ్యక్షులు దంపనబోయిన శ్రీనివాస్ గారు, సంఘ పెద్దలు. మంత్రిని కలిసిన వారిలో జంట నగరాల settibalija సంఘం yfca ప్రధాన కార్యదర్శి చెల్లుబోయిన ప్రసాద్ గారు, కోశాధికారి చింతపల్లి దుర్గాప్రసాద్ గారు, సాంస్కృతిక కార్యదర్శి ఎండ్ర లోకేష్ గారు, కార్యవర్గ సభ్యులు కుడుపూడి శ్రీనివాసరావు గారు, లీగల్ సెల్ అధ్యక్షులు అడ్వకేట్ KLB Kumar గారు, బొక్క రామ్ నరేష్ గారు, పూర్వపు అధ్యక్షులు దొమ్మేటి సత్యనారాయణ గారు, settibalija వెల్ఫేర్ అసోసియేషన్ TNWA ప్రధాన కార్యదర్శి చెల్లుబోయిన రమేష్ గారు, కోశాధికారి చింతపల్లి శ్రీనివాసరావు గారు, వనస్థలిపురం అధ్యక్షులు PVV Satyanarayana గారు, మోతీనగర్ అధ్యక్షులు కుడుపూడి శ్రీనివాసరావు గారు, కూకట్పల్లి అధ్యక్షులు చెల్లుబోయిన కొండలరావు గారు, కార్యదర్శి కుడిపూడి మోహన్ రావు గారు, బొక్కా ప్రసాద్ గారు, రాయుడు గారు, గణపతి గారు, కౌరు శ్రీనివాసరావు గారు, చిట్టూరి త్రిమూర్తులు గారు, లీగల్ టీం సభ్యులు, గవర్నింగ్ బాడీ సభ్యులు, సంఘ పెద్దలు పాల్గొని శుభాభినందనలు తెలియజేశారు. ఆయనకి, వాసంశెట్టి సుభాష్ గారికి మరొకసారి SR9TV Telugu channel ద్వారా అభినందనలు తెలియజేస్తున్నాం. ఆయన మీద ఉంచినటువంటి నమ్మకము, విశ్వాసము, మొట్టమొదటిగా ఎమ్మెల్యేగా ఎన్నికైనప్పటికీ గౌరవ ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు ఆయన మీద ఉంచినటువంటి విశ్వాసాన్ని, నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు విశేషమైనటువంటి సేవను చేసి తద్వారా మంత్రిగా గుర్తింపును, పేరు ప్రఖ్యాతను పొందగలరని ఆశిద్దాం. settibalija సంఘం తరపున వారికి మరొకసారి అభినందనలు తెలియజేస్తూ నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me.